బీపీ మండల్ కమిటీ చేసిన సిఫార్సులన్నింటినీ అమలుపరిచినప్పుడే బీసీలకు సరైన న్యాయం, గౌరవం దక్కుతాయని బీసీ కుల ఐక్యవేదిక నాయకులు శ్రీహరి యాదవ్ నాగరాజ్ అన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తామనడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవివేకానికి నిదర్శనమని మండిపడ్డారు. బీసీ హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీపీ మండల్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు బీసీ కుల సంఘాల, ప్రజా సంఘాల నాయకులు బీపీ మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడ్డ బీసీలకు ప్రాధాన్యం కల్పించేలా బీపీ మండల్ సిఫార్సులు ఉన్నాయని, అయితే అప్పట్లో అధికారంలో ఉన్న అగ్రవర్ణాల నాయకులు బీపీ మండల్ కమిషన్ సిఫార్సులను తుంగలో తొక్కారని ఆవేదన వ్యక్తం చేశారు. బీపీ మండల కమిషన్ సిఫార్సును అమలు పరచక అప్పటి ప్రభుత్వాన్ని కూలదోసిన కాంగ్రెస్ బీసీ రిజర్వేషన్లకు ముస్లింలతో ముడిపెట్టి బీజేపీ బీసీలను మోసం చేస్తున్నాయన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి బీపీ మండల్ కమిషన్ సిఫార్సులను తూచా తప్పకుండా అమలుపరచాలని డిమాండ్ చేశారు. బీసీల సంక్షేమం కోసం బీసీలందరూ ఐక్యమై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలు బీసీ సంఘాల, ప్రజా సంఘాల నాయకులు రాములు, సత్యనారాయణ గౌడ్, దరిపల్లి శ్రీనివాస్, సత్యం పాల్గొన్నారు.
ఈరోజు మండల్ డే. మండల్ డే అంటే ఇండియన్ యూనియన్లో భారత ఉపఖండంలో అరవై శాతం ప్రజల ఆకాంక్షలు భారత పార్లమెంటులో ఆమోదించిన రోజు. మండల్ కమిషన్ను డెబ్బై తొమ్మిదిలో మురార్జీ దేశాయ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు వేస్తే, ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు సమర్పిస్తే, విపి సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు అంటే ఎనభై రెండులో బీపీ మండల్ ప్రసాద్ గారు వారు మరణించిన తర్వాత ఎనిమిదేళ్లకు పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడున విపి సింగ్ ప్రధాని గారి నేతృత్వంలో భారత పార్లమెంటు మండల్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేసి ఆమోదించింది. ఆమోదించి నలభై రికమెండేషన్స్ చేస్తే అందులో ఒక్కటి నామమాత్రంగా కేవలం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో విద్యా ఉద్యోగ రంగాలలో మాత్రమే రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారు. మిగతా విషయాల్లో ఆనాడే ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన నాటి కాంగ్రెస్ ప్రభుత్వం కాకా కలేల్కర్ కమిషన్ పేరు మీద కమిషన్ వేసి మోసం చేసింది. తర్వాత మొరార్జీ దేశాయ్ కమిషన్, మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని జనతాదళ ప్రభుత్వం కమిషన్ వేసి చేతులు దులుపుకుంది. ఇందిరాగాంధీ ఏమో కమిషన్ తొక్కిపట్టింది. అమలు చేయడానికి ముందుకు వచ్చిన విపి సింగ్ ప్రభుత్వాన్ని మద్దతు ఉపసంహరించుకొని, విపి సింగ్ను బ్లాక్మెయిల్ చేసి మద్దతు ఉపసంహరించుకొని విపి సింగ్ ప్రభుత్వాన్ని కూలదోసిర్రు. కానీ ఇవాళ మీరు చూస్తున్నారు దేశవ్యాప్తంగా ప్రధానంగా తెలంగాణ గడ్డ మీద విస్తృతంగా బీసీ రిజర్వేషన్ల కోసం చర్చ జరుగుతూ ఉంది. కానీ ఎవరికీ చిత్తశుద్ధి లేదు. వీటిని ముందుకు తీసుకుపోయే ఉద్దేశం ఎవరికీ లేకుండా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ కాలయాపన చేసి ఇప్పటికీ కమిటీల పేరు మీద కాలయాపన చేసుకుంటూ రిజర్వేషన్ని ఇప్పటికీ అందని ద్రాక్షగానే చేస్తున్నారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో పోయి ధర్నా చేసుకుంటూ ఏం మాట్లాడుతారంటే, మా రాహుల్ ప్రధాని అయినాక మేము చేస్తాము అంటాడు. మీ రాహుల్ ప్రధానికి వేసేదానికి ఇన్ని రోజులు ఈ నాటకాలను ఎందుకు ఆడినావు అని అడుగుతున్నాం. అట్లా బీజేపీ వాళ్ళు మేము అందులో ముస్లింల రిజర్వేషన్లు ముడిపడున్నాయనే పేరు మీద మేము మద్దతు ఇస్తున్నామంటున్నారు. మీ బీసీలు, మీ బీజేపీ అనుబంధంగా ఉన్నటువంటి లేదా అలయన్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఉన్న కాడ ఇస్తలేరా రిజర్వేషన్లు? ఇవన్నీ ఎందుకు దొంగ నాటకాలు? కాబట్టి దొందు దొందే. కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ దేశంలో అరవై శాతం పైగా ఉన్నటువంటి బీసీల పట్ల పూర్తి నిర్లక్ష్యపూరితంగానే కాకుండా ఒక వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారు.